Hello friends, welcome back to our channel. మరికొన్ని రోజుల్లో ఆరంభం కాబోతున్న G7 సదస్సులో ప్రధాని మోదీ పాల్గొనబోతున్నారు. ఇందుకోసం 10 ఏళ్ల తర్వాత కెనడాలో అడుగుపెట్టబోతున్నారు. కెనడా ప్రధానిగా జస్టిన్ ట్రూడో ఉండగా ఇరు దేశాల సంబంధాలను ఉప్పు నిప్పుగా మార్చేసిన విషయం తెలిసిందే. ఖలిస్తానీ వేర్పాటువాది హర్దీప్ సింగ్ నిజార్ హత్య ఘటనతో ఏడాదిన్నర కాలంగా ఈ రెండు దేశాల మధ్య పూడ్చలేనంత అగాధం ఏర్పడింది. ట్రూడో హద్దులు దాటిన వ్యాఖ్యలతో, నిరాధారమైన ఆరోపణలతో దౌత్య సంబంధాలు దెబ్బతీశారు. ఇరు దేశాలు వాగ్బానాలు విసురుకున్నాయి, దౌత్య సిబ్బందిని బహిష్కరించుకున్నాయి, వాణిజ్య చర్చలను సైతం నిలిపేశాయి. ప్రస్తుత ప్రధాని మార్క్ కార్నీ భారత ప్రధానికి ఫోన్ చేసి G7 సదస్సుకు ఆహ్వానించడం ద్వారా ఆ ప్రతిష్టంభనను తొలగించారు. అయితే ఇందుకు ఆయన స్వదేశంలో విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది, వివరణలు ఇచ్చుకోవాల్సి వచ్చింది. జనసంఖ్యలో తొలి స్థానంలోనూ, ఆర్థిక వ్యవస్థలో 5వ స్థానంలోనూ ఉంటూ ప్రపంచ సరఫరా వ్యవస్థల్లో ముఖ్య భూమిక నిర్వహిస్తున్న భారత్ను ఆహ్వానించకుండా ఎలా ఉంటామని ఆయన ఎదురు ప్రశ్న వేశారు. భౌగోళిక, ఆర్థిక, రాజకీయ ప్రాధాన్యతల రీత్యా పిలిచారే తప్ప మన మీద గౌరవంతో కాదని కొందరు చేస్తున్న వ్యంగ్య వ్యాఖ్యలను అడ్డుంచితే భారత్ను కాదనగలిగే స్థితిలో ఆ అగ్రరాజ్య కూటమి లేదన్నది వాస్తవం. రాజీ కావచ్చు, భారతదేశానికి మాత్రం గౌరవమే. అయితే మే నెల తొలి వారంలోనే ఆహ్వాన ప్రక్రియను పూర్తి చేయాల్సిన కెనడా ఆ మేరకు మనల్ని వెనక్కు నెట్టి కాసింత కక్ష తీర్చుకున్నట్లే కనిపిస్తోంది. ప్రత్యేక ఆహ్వానితులకు సైతం నెల క్రితమే పిలుపులను ఇచ్చి వస్తున్నామన్న వారి సందేశాలు కూడా వెనక్కు చేరిపోయినా మనలను మాత్రం వారం ముందు వరకు పిలవకుండా ఊరుకోవడం విచిత్రమే. ఈ పేరంటానికి ఎంతకు పిలుపు రాకపోవడం గురించి జాతీయ మీడియా తెగ చర్చోపచర్చలు చేసింది. రమ్మని అనకపోతే మనకు పోయేదేమీ లేదని కొందరు విశ్లేషకులు సాధారణ జనానికి ముందే సర్ది చెబుతున్నారు. ఇప్పుడు కేవలం ఓ వారం ముందు ఫోన్ చేసి రమ్మంటే వెళ్ళిపోవడం ఏం బాగుంటుందని కొందరు అనుమానం. వెళ్ళకపోతే అలిగామనో అవమానపడ్డామనో అనుకుంటారు కనుక వారిది పై చేయి కాకుండా వెళ్ళడమే మంచిదని మన నాయకులకు వెళ్ళకపోతే అలిగామనో అవమానపడ్డామనో అనుకుంటారు కనుక వారిది పై చేయి కాకుండా వెళ్ళడమే మంచిదని మన నాయకులకు అనిపించి ఉండొచ్చు. ప్రపంచ స్థాయి సదస్సులో నరేంద్ర మోదీకి కొత్తేమీ కాదు, కానీ 11 ఏళ్ల పాలన పూర్తి చేసుకున్న వారంలోనే ఆయన కెనడాలో కాలుని 7 దేశాధినేతలతో ముచ్చటించబోతున్నారు. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో ఉగ్రవాదంపై పోరు విషయంలో భారత్ వీసమెత్తు రాజీ పడబోదని మిగతా ప్రపంచానికి మరోమారి చాటి చెప్పేందుకు ఈ సదస్సు ఉపకరిస్తుంది. పహల్గాంలో పర్యాటకుల ఊచకోత, పాక్ ప్రేరేపిత ఉగ్రవాదుల పాత్ర, భారత ఆత్మరక్షణ హక్కు ఇత్యాది అంశాలను ఆయన వివరించొచ్చు. వాణిజ్యాన్ని ఆయుధంగా వాడి యుద్ధం నేనే ఆపానని చెప్పుకున్న అమెరికా అధ్యక్షుడితో నేరుగా సంభాషించగలిగే సందర్భం కూడా ఇదే. ఈ సదస్సుకు మోదీని ఆహ్వానించడం ఖలిస్తానీ శక్తులకు పెద్ద ఎదురుదెబ్బ అని కొందరు విశ్లేషిస్తున్నారు. ఎంత ఒత్తిడి తెచ్చినా కెనడా ప్రధాని ముందడుగు వేశారని ప్రశంసిస్తున్నారు. ఆర్థికంగా బలంగా ఉన్న భారత్కు సహజ వాయువు అమ్ముకోవచ్చు, అణు విద్యుత్ కర్మాగారాలు నిర్మించవచ్చు, మరెన్నో ప్రాజెక్టులు నిర్మించి మనము బాగుపడవచ్చంటూ కెనడా ప్రధాని నిర్ణయాన్ని అక్కడి విపక్ష నాయకుడు సైతం సమర్థించుకొచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.